TV4 Telugu news కి స్వాగతం. హైదరాబాద్లో మన ప్రజాప్రతినిధి పత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించిన సిద్దిపేట వినాయక లా కాలేజ్ విద్యార్థులు. వినాయక లా కాలేజ్ విద్యార్థులు మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రజాస్వామ్యంలో పత్రికల ప్రాముఖ్యత చాలా అవసరం. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలియచేయటంలో print and media, electronic media కీలకమైన పాత్ర పోషిస్తోంది. ప్రజలకు ప్రభుత్వాలకు వారధిగా ప్రజా సమస్యలు ఎప్పటికప్పుడు వెలికి తీస్తూ ప్రజల యొక్క మనుగడను గెలుచుకున్న మన ప్రజాప్రతినిధి తెలుగు దినపత్రిక ప్రజాప్రతినిధి టీవీ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు, రిపోర్టర్లకు వారు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల యొక్క మనసును గెలుచుకున్నారు. నిరంతరం ప్రజా సమస్యలపై వార్తలు రాస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారని వారన్నారు. ప్రస్తుతం ప్రజాస్వామ్యంలో పత్రికల ప్రాముఖ్యత చాలా అవసరం ఉందని తెలిపారు. ఇంకా మంచి వ్యాసలతో ఎలక్ట్రానిక్ మీడియా పత్రిక మునుముందు ఇంకా ప్రజలను చైతన్యపరిచే విధంగా వార్తలు ప్రజల ముందుకు తీసుకువచ్చేలా ఉండాలని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలియచేయటంలో ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కీలకమైన పాత్ర పోషిస్తుందన్నారు. ప్రజల పక్షాన పోరాడాలి, ఎవరికీ భయపడకుండా నిర్భయంగా నిస్సంకోచంగా వార్తలు రాయాలి అని వినాయక లా కాలేజ్ విద్యార్థులు అన్నారు. ఈ కార్యక్రమంలో లా కాలేజ్ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Claps, claps.